ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. రాష్ట్ర చరిత్రలో తొలిసారి ఉపాధ్యాయుల సీనియారిటీ జాబితా ప్రకటిస్తామని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో నాసిరకం మద్యం విక్రయించే దుకాణాల లైసెన్సులు రద్దు చేస్తామని ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. జిల్లాల పునర్వ్యవస్థీకరణ ప్రతిపాదన ప్రభుత్వం వద్ద లేదని మంత్రి అనగాని సత్యప్రసాద్ స్పష్టం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా చేనేతశాలల ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నామని చేనేత, జౌళి శాఖల మంత్రి ఎస్ సవిత వెల్లడించారు. ఒక దేశం ఒక ఖనిజం ఒక పన్ను విధానాన్ని అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేయనున్నట్టు నీతి ఆయోగ్ సభ్యుడు వికే సారస్వత్ పేర్కొన్నారు. వార్తల వివరాలు. ఒక తరగతి ఒక ఉపాధ్యాయుడు విధానాన్ని రాష్ట్రంలో 10,000 పాఠశాలల్లో అమలు చేస్తామని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. ఈ రోజు మంత్రి శాసనసభలో మాట్లాడుతూ రాష్ట్ర చరిత్రలో తొలిసారి ఉపాధ్యాయుల సీనియారిటీ జాబితా ప్రకటిస్తామని, వారి బదిలీల కోసం ప్రత్యేక చట్టం తీసుకొస్తామని వెల్లడించారు. విద్యా వ్యవస్థలో ఉపాధ్యాయులు ప్రధాన పాత్ర పోషిస్తున్నారన్నారు. విద్యార్థులకు బ్యాగ్ బరువు తగ్గించేలా సంస్కరణలు తీసుకొస్తున్నామని, వారికి నాణ్యమైన యూనిఫామ్ ఇస్తున్నామని లోకేష్ పేర్కొంటూ,
అపార్ ఐడి అని కేంద్ర ప్రభుత్వం స్లోగా మ్యాండేట్ చేస్తున్నారు. అంటే పిల్లలకి జీవితాంతం ఒక ఐడి వచ్చేస్తుంది. సో కేజీ నుంచి పీజీ వరకు అదే ఐడి వాళ్ళతో ట్రావెల్ అవుతుంది. అపార్ ఐడి ద్వారా ఒక కంట్రోల్ రూమ్ పెట్టి పిల్లలు ఎక్కడున్నారు, వారం పాఠశాలకు రాకపోతే ఎందుకు రావట్లేదు, ఎక్కడికి వెళ్ళారు ఈ పిల్లలు అనేది ఇప్పటి నుంచి ట్రాక్ చేద్దాం. ఒక్కరు కూడా డ్రాప్ అవుట్ అవ్వకూడదు. ఇప్పుడున్న సంక్షేమ హాస్టల్స్ ఎట్లా బలోపేతం చేయాలి ఒక భాగం అవుతే, ఒక పక్కన హాస్టల్స్, ఇంకో పక్కన ఈ ట్రాకింగ్, రెండు ఉంటేనే డ్రాప్ అవుట్ రేట్ తగ్గుతుంది. మెరుగైన విద్య ఎట్లా అందించాలి, ఒకవేళ వేరే జిల్లాలకు వెళ్ళినప్పుడు అక్కడ ప్రభుత్వ పాఠశాలలో వెసులుబాటు కూడా కల్పించే విధంగా చేసే బాధ్యత మన ఇండియా ప్రభుత్వం తీసుకుంటుంది.
ఒక దేశం ఒక ఖనిజం ఒక పన్ను విధానాన్ని అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేయనున్నట్టు National Institution for Transforming India NITI Aayog సభ్యుడు వికే సారస్వత్ తెలిపారు. ఈ రోజు విజయవాడలో మైనర్ మినరల్స్ ఇండస్ట్రీ సమాఖ్య నీతి ఆయోగ్, గనుల మంత్రిత్వ శాఖ సహకారంతో మైనర్ మినరల్ మైనింగ్లో అవకాశాలు, సవాళ్లపై జాతీయ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో వికే సారస్వత్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సహా అనేక రాష్ట్రాల్లో మైనింగ్ పరిశ్రమ బహుళ సవాళ్లను ఎదుర్కొంటున్నందున పన్ను విధింపులో సంస్కరణలు అవసరం అన్నారు. అక్రమ మైనింగ్ను అరికట్టడంలో కేంద్ర, రాష్ట్రాల మధ్య సమన్వయం అవసరమని ఆయన పేర్కొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా చేనేత శాలల ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నామని చేనేత, జౌళి శాఖల మంత్రి ఎస్ సవిత వెల్లడించారు. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలలో చేనేత కార్మికుల సంక్షేమానికి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలపై సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి సమాధానమిచ్చారు. చేనేతల అభివృద్ధికి 2014-19 నాటి పథకాలను మరోసారి అమలు చేయనున్నామని తెలిపారు. జాతీయ గ్రామీణ జీవనోపాధి పథకంలో భాగంగా సెర్ప్ ఆధ్వర్యంలో 120 కోట్ల రూపాయలతో చేనేత కార్మికులకు ఆర్థిక అభివృద్ధిని అందించనున్నామని స్పష్టం చేశారు. చేనేతలకు ఊతం ఇచ్చేందుకు ఉచిత విద్యుత్ కోసం బడ్జెట్లో 200 కోట్ల రూపాయలు కేటాయించామని తెలిపారు. కూటమి ప్రభుత్వ హయాంలో బీసీలకు అత్యంత ప్రాధాన్యత అందుతోందని మంత్రి సవిత తెలియజేస్తూ,
చేనేత కార్మికులకు ఇప్పుడు ఆరోగ్య బీమా పథకం కూడా అమలు పరుస్తున్నాం అధ్యక్ష. అదే విధంగా 5% GST reimbursement కూడా మనం చేయబోతున్నామనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. 200 యూనిట్లు మరమగ్గాలకు 500 యూనిట్లు ఉచితంగా కరెంటు కూడా ఇవ్వబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక చేనేతలు తయారు చేసిన వస్త్రాల్ని మార్కెటింగ్ సదుపాయం కల్పించాలన్న ఉద్దేశంతో ఎగ్జిబిషన్స్ కూడా ఏర్పాటు చేశాం. ఆప్కోలో కూడా చేనేతలకు లేటెస్ట్ ట్రెండ్ ప్రకారం వాళ్లకు ట్రైనింగ్ ఇచ్చి తయారు చేసిన వస్తువులు ఏ విధంగా మార్కెటింగ్ చేయాలి, ట్రెండ్ తగ్గట్టుగా కూడా లేటెస్ట్ డిజైన్స్ కూడా ట్రైనింగ్ ఇచ్చి నేతన్నలకు సహాయంగా ఉన్నాం.
జిల్లాల పునర్వ్యవస్థీకరణ ప్రతిపాదన ప్రభుత్వం వద్ద లేదని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ స్పష్టం చేశారు. జిల్లాల పునర్వ్యవస్థీకరణపై ఈ రోజు శాసనమండలిలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి సమాధానమిచ్చారు. బాపట్ల, చీరాల, రేపల్లె రెవెన్యూ డివిజన్లను సవరించి అద్దంకి కేంద్రంగా కొత్త రెవెన్యూ డివిజన్ ఏర్పాటు కోసం బాపట్ల జిల్లా కలెక్టర్ నుండి ప్రతిపాదన వచ్చిందని వివరించారు. మడకశిరను కొత్త రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేయడానికి ప్రతిపాదనను శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్ ప్రభుత్వానికి సమర్పించారని తెలిపారు. అలాగే ఎమ్మిగనూరు, ఉదయగిరి రెవెన్యూ డివిజన్లుగా మార్చాలని ప్రతిపాదనలు వచ్చాయని మంత్రి తెలియజేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. గ్రామాల్లో ఉండే కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్కు 15,000 ప్రోత్సాహకం ఇచ్చే ప్రయత్నం చేస్తున్నామని రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. విలేజ్ హెల్త్ క్లినిక్, ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లపై ఈ రోజు శాసనమండలిలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి సమాధానమిచ్చారు. రాష్ట్రంలో 10,032 ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ల నిర్మాణం చేపట్టగా 3,015 కేంద్రాల నిర్మాణం పూర్తయిందని, కొన్ని పురోగతిలో ఉన్నాయని ఆయన తెలిపారు. బీఎస్సీ నర్సింగ్ విద్య పూర్తి చేసిన వారినే కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లుగా నియమించామని మంత్రి పేర్కొంటూ,
రాష్ట్రంలో 10,032 గ్రామ ఆరోగ్య క్లినిక్లు ఉన్నాయి. ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లు. ప్రతి గ్రామ ఆరోగ్య క్లినిక్ లో ఒక కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్, ఒక ఏఎన్ఎం, ప్రతి 1000 జనాభాకి ఒక ఆశా వర్కరు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలతో పిఎస్సీలతో ఉన్న వైద్య అధికారులు సంచార చికిత్స కార్యక్రమంలో భాగంగా 15 రోజులకు ఒకసారి నిర్ణీత షెడ్యూల్ ప్రకారం మొబైల్ మెడికల్ యూనిట్లతో గ్రామ ఆరోగ్య క్లినిక్లను, ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాలను సందర్శిస్తున్నారు. మన రాష్ట్రంలో నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ 3.0 సర్వేలో భాగంగా హైపర్ టెన్షన్ కి, డయాబెటీస్ కి ఎంతమంది ఉన్నారు గుర్తించి ఐడెంటిఫికేషన్ చేసే స్క్రీనింగ్ చేస్తున్నాం అధ్యక్ష. దాంట్లో భాగంగా క్యాన్సర్ కూడా చేస్తున్నాం. ఓరల్ క్యాన్సర్ కి, బ్రెస్ట్ క్యాన్సర్ కి, తర్వాత సర్వైకల్ క్యాన్సర్ కి చేస్తున్నాం అధ్యక్ష.
రాష్ట్రంలో నాసిరకం మద్యం విక్రయించే దుకాణాల లైసెన్సులు రద్దు చేస్తామని ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర స్పష్టం చేశారు. ఈ రోజు శాసన మండలిలో సభ్యుల ప్రశ్నలకు మంత్రి సమాధానమిస్తూ ఇప్పటి వరకు వచ్చిన ఫిర్యాదులపై విచారణ చేసి 15 షాపుల లైసెన్సులు రద్దు చేశామని తెలిపారు. నాసిరకం మద్యం అమ్ముతూ పట్టుబడితే మొదటిసారి 5 లక్షల రూపాయల జరిమానా విధిస్తామని, రెండోసారి పట్టుబడితే లైసెన్సులు రద్దు చేస్తామని మంత్రి పేర్కొన్నారు. జన ఔషధి దుకాణాల పట్ల ప్రజలు అపోహలు తొలగించుకుని వాటిని వినియోగించుకోవాలని ఆంధ్రప్రదేశ్ ఔషధ నియంత్రణ పరిపాలనా సంచాలకులు ప్రసాద్ కోరారు. ఈ రోజు జన ఔషధి దినోత్సవం సందర్భంగా గుంటూరు జిల్లాలో 2 జన ఔషధి దుకాణాలకు ప్రోత్సాహక బహుమతులు ఆయన అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం 50 నుండి 90% తక్కువ ధరలకు ఈ దుకాణాల ద్వారా మందులను అందిస్తుందని తెలిపారు. జనరిక్ మందులపై అవగాహన కల్పించడం జన ఔషధి దినోత్సవ ప్రధాన ఉద్దేశమని ప్రసాద్ తెలియజేస్తూ,
జనరిక్స్ మీద ఉన్న అపోహలను తొలగించి పబ్లిక్ అందరికి కూడాను జనరిక్ గురించి అవగాహన కలుగజేయటం. ప్రపంచంలోని అన్ని దేశాలకు కూడాను మన ఇండియా నుంచి జనరిక్ మందుల్ని మనం ఎగుమతి చేస్తున్నాము. తక్కువ రేట్లకు వస్తుంది కాబట్టి ఈ మందులు సరిగ్గా పనిచేస్తాయా లేదా అనేది ఒక అపోహ. మన జనరిక్ మందులు చూసుకుంటే ఇవి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక సెంట్రల్ స్కీమ్ ద్వారా మనకి డైరెక్ట్ రిటైలర్ అందుబాటులో తీసుకొస్తుంది. సో వీటిలో ఏంటంటే ఈ సప్లై చైన్ లేకపోతే ప్రమోషనల్ లో ఏదైతే అమౌంట్ ఉందో ఇవన్నీ కూడాను మన ఎంఆర్పిని తగ్గించి ఇవ్వడం జరుగుతుంది.
రాష్ట్రంలో రాజీవ్ స్వగృహ కింద చేపట్టిన ప్రాజెక్టు మొత్తం 571.69 ఎకరాల్లో కొనసాగుతుందని మున్సిపల్ పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ అన్నారు. రాజీవ్ స్వగృహ కింద చేపట్టిన ప్రాజెక్టుల గురించి అసెంబ్లీలో మంత్రి నారాయణ ఈ రోజు మాట్లాడారు. అనంతపురం, కర్నూలులో ఈ ప్రాజెక్టు పూర్తి కాగా మిగిలిన చోట్ల ఇంకా పూర్తి కావాల్సి ఉందని అన్నారు. పూర్తి కాని ఇళ్లను రద్దు చేస్తే న్యాయపరమైన సమస్యలు వచ్చే అవకాశం ఉన్నందున ప్రాజెక్టు అమల్లో ఉన్న నియోజకవర్గాల ఎమ్మెల్యేలతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని స్పష్టం చేశారు. విశాఖపట్నంలో టీడీఆర్ బాండ్ల అక్రమాలపై విజిలెన్స్, సీఐడీ విచారణ చేయిస్తామన్నారు. 3 నెలల్లోపు వీటి అక్రమాలపై పూర్తి స్పష్టత ఇస్తామని మంత్రి తెలిపారు. నాగార్జునసాగర్ ప్రాజెక్టు నీటిలో రాష్ట్ర వాటాను వృధా చేయకుండా కాల్వలపై ఆధారపడి సాగు చేస్తున్న ప్రతి ఎకరాకు నీరు అందించాలని పల్నాడు జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు అధికారులను ఆదేశించారు. ఈరోజు కలెక్టర్ సమావేశ మందిరంలో రబీ సాగు, వేసవి తాగునీటి సరఫరాకు నాగార్జున ప్రాజెక్టు నీటి వినియోగంపై సమీక్షా సమావేశం నిర్వహించారు. రెవెన్యూ, పోలీసు, వ్యవసాయ, సాగర్ ప్రాజెక్టు అధికారులు సమన్వయం చేసుకుని ప్రాజెక్టులో నీటిని రైతులందరూ న్యాయబద్దంగా వినియోగించుకునేలా చూడాలని సూచించారు. మార్చి నెలాఖరు వరకు రైతులకు సాగునీరు అందించేందుకు ఏప్రిల్లో తాగునీటి వినియోగం కోసం ప్రాధాన్యత ఇవ్వాలని కలెక్టర్ ఆదేశించారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్ర చరిత్రలో తొలిసారి ఉపాధ్యాయుల సీనియారిటీ జాబితా ప్రకటిస్తామని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో నాసిరకం మద్యం విక్రయించే దుకాణాల లైసెన్సులు రద్దు చేస్తామని ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. జిల్లాల పునర్వ్యవస్థీకరణ ప్రతిపాదన ప్రభుత్వం వద్ద లేదని మంత్రి అనగాని సత్యప్రసాద్ స్పష్టం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా చేనేత శాలల ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నామని చేనేత, జౌళి శాఖల మంత్రి ఎస్ సవిత వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. 8:30 జాతీయ వార్తలు వింటారు.